హాయ్ అండి అందరికీ. చికెన్ ఖైమా పూరి అయితే చేశాను, మీకు కూడా చేసి చూపిస్తాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చాలా టేస్టీగా సింపుల్ ఐటమ్స్తో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. చూసారా, ఈ పూరీలు చాలా బాగుంటాయండి, చికెన్ ఖైమా పూరీలు. సో చేసే విధానం అయితే చూపిస్తాను, చూసేయండి ఒక్కసారి. సో ఐటమ్స్ అయితే రెడీగా పెట్టేసుకున్నానండి. సో గోధుమ పిండి కొంచెం ఒక కప్పు గోధుమ పిండి తీసేసుకొని దాంట్లో ఉప్పు కొంచెం నూనె వేసి ఇంకా కలపడమే. సో చూసారా ఇలాగా. సో మంచి రెసిపీ అండి, చేసుకొని చూడండి మీరు కూడా. కొన్ని వాటర్ వేసుకొని గోధుమ పిండి అయితే కలిపి పెట్టేసుకోవాలి. సో చూడండి ఇలాగా మెత్తగా అయితే కలిపి పక్కకైతే పెట్టేసుకుందాం మనము. ఇప్పుడైతే కలిపానండి. సో ఈ చికెన్ పీస్లు తీసేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఓన్లీ చికెన్ పీసెస్ అండి. సో దీనికి ఎముకలు లేకుండా మనం తీసుకోవాలి. సో మిక్సీ పట్టేసుకోవాలి. ఒక పావు కేజీ చికెన్ అండి ఇది. సో ఇప్పుడైతే ఇంకా మిక్సీ అయితే పట్టేసాను. ఇలా పొడి పొడిగా అయితే మనం కొట్టేసుకోవాలి మిక్సీ. సో ఇలా పట్టిన తర్వాత మనం ఒక గిన్నెలోకి అయితే ఈ చికెన్ తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత దీంట్లోకి పసుపు ఉప్పు వేసి ఇంకా మనం కొంచెంసేపు మరగపెట్టాలండి. సో కొంచెం అవ్వాలి కదా ఇంకా చికెన్ కీమా ఇది. సో ఇప్పుడైతే పసుపు ఉప్పు అయితే వేసేసాను. కొన్ని వాటర్ వేసేసి ఇంకా పొయ్యి వెలిగించి పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి ఇలాగా. సో కొంచెం ఉడకాలండి, కొంచెం ఉడికితే సరిపోతుంది. సో ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇది ఉడికేలోపు ఒక్కసారి అయితే కలిపి చూద్దాము. సో కొంచెం అయితే అయ్యిందండి, పూర్తిగా అవ్వాలి కదా, ఒక 5 మినిట్స్ అయితే అవ్వాలి. ఇంకా చూసారా, ఒకసారి అయితే కొన్ని నీళ్ళు వేసేసి ఇంకా కొంచెంసేపు అయితే పెట్టేసుకోవడమే. సో చూసారా, ఇంకా మనము ఇలా తీసేసుకొని కలిపేయాలండి. సో ఉంట లేకోకుండా మనం విడివిడిగా చేసేసుకొని ఇలాగైతే చేసుకోవాలి. ఇంకా ఒక 5 నిమిషాలు ప్లేట్ అయితే మూసి పెట్టేసి పక్కకైతే తీసేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇంకా తవా పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా ఉల్లిపాయలు అయితే ఇలా వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి అయితే కోసి వేయాలండి. వేసిన తర్వాత పసుపు ఉప్పు అయితే కొంచెం వేసుకోవాలి. దాంట్లో వేసాం కదండి, కొంచెం తగినంత అయితే వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొంచెం మూత అయితే మూసి పెట్టాలి.
ఒక్కసారి అయితే ఇలా తీసి చూద్దాము. సో ఒకసారి కలిపేస్తే ఇలాగా కొంచెం అయ్యాయండి. సో ఇంకా కొంచెం అయ్యేలోపు మనము చికెను అయితే తీసేసుకొని ఉడకపెట్టిన చికెను దీంట్లోకి అయితే వేసుకోవాలి. సో ఈ పొడి చికెన్ అయితే వేసాం కదండి. ఒక 5 నిమిషాలు ప్లేట్ మూసేసి తీసేయాలి. తీసిన తర్వాత ఒక్కసారి అయితే మళ్ళీ తీసేసి కారం అయితే కలపాలి. చాలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు. సో ఇప్పుడు కొత్తిమీర వేసేసి ఇంకా ఒక్కసారి మూత పెట్టేస్తాము. పెట్టేసిన తర్వాత ఒక్కసారి ఇలా చేస్తే ఇంకా సరిపోతుంది. ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఆఫ్ చేసి మనం ఇప్పుడు పూరీలు రెడీ చేసేయడానికి ఒక గిన్నెలో అయితే తీసేసుకుందాము. ఇప్పుడు పిండి వచ్చేసి ఇంకా మనం ఇలా కలిపి పెట్టిన పిండి ఉంటలు అయితే చేసేసుకుందాం. పూరీలు చేయాలి కదండి, అందుకోసమే ఇలా పూరీలు అయితే చేసి పెట్టాలి. సో ముందుగా అయితే ఇలా పూరీలు రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పిండి బాగా నానిందండి. సో బాగా మెత్తగా అయితే నానింది. సో ఇన్ని పూరీలు అయితే రెడీ అయ్యాయి. ఇంకా పూర్తి పూరీలు రెడీ చేసేసుకొని మనం పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పూరీలు అయితే రెడీ అయిపోయాయి. మనం ఇప్పుడు వచ్చేసి పొయ్యి వెలిగించి ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. సో చూసారా, ఆయిల్ అయితే ఇంకా వేసాను. కాగే లోపల మనం పూరీలు అయితే రెడీ చేసేసుకుందాం. ఇంకా చూసారా, ఇలా ఇసిరి పెట్టిన పూరీలు అయితే తీసేసుకొని ఈ స్టఫింగ్ అనేది దీంట్లో పెట్టేయాలి. ఇలాగా ఒక పూరీ తీసేసుకొని సో ఇలా పెట్టిన తర్వాత మనము నీట్గా అయితే పెట్టుకోవాలండి. సో మనము వాటర్ లేకోకుండా అయితే ఈ స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూత తీసేసుకొని ఇలా వత్తేస్తే సరిపోతుంది. సో పూరీల షేప్లో వచ్చేస్తుంది మనకి. ఇలా అలా లేకోకుండా నీట్గా అయితే ఇలా పూరీ షేప్లో అయితే వచ్చిందండి. సో చికెన్ పూరి ఖైమా రెడీ అయిందండి. సో ఇప్పుడైతే మనం ఇంకో పూరి అయితే రెడీ చేసేసుకుందాం. ఇలాగా చూసారా, ఇంకా పూరి అయితే రెడీ చేసేసుకుందాము. చికెన్ ఖైమా పూరి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లల కోసం అయితే ఈ సండే స్పెషల్ అయితే చేస్తున్నా. సో చూసారా, ఇంకా రెడీ అయిపోయిందండి. సో ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసి ఇలా మనము బాగా చేసేసుకుంటే సరిపోతుంది. పూరీలు రెడీ అయినట్టేనండి. సో చాలా టేస్టీగా ఉంటాయండి. ఎక్కువ మసాలాలు లేకోకుండా మనం చాలా ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న రెసిపీస్తోనే మనం రెడీ చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. మీరు ఒక్కొక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మా పిల్లలకి చాలా ఇష్టం ఇవంటే. సో అందుకే ఈ ఖైమా పూరీలు అయితే రెడీ చేస్తున్నాను. చూసారా, ఇంకో పూరి అయితే వేసాను. ఇది కూడా తీసేసి మనము ఇంకా పక్కకైతే పెట్టేసుకుందాము. ఆయిల్ వెళ్ళాలి కదా దాంట్లో నుంచి. చూసారా, ఈ పూరీలు అయితే స్టఫింగ్తో పెట్టానండి. డెకరేషన్ అయితే బాగుంది కదా. సో నచ్చితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.